APUWJ జిల్లా కార్యవర్గ సమావేశం గుంటూరులో ఘనంగా జరిగింది. నగరంలోని ఎల్వీఆర్ క్లబ్ లో నిర్వహించిన సమావేశంలో APUWJ రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు ముఖ్య అతిథిగా హాజరై జర్నలిస్టుల సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా ఐవి సుబ్బారావు మాట్లాడారు. జర్నలిస్టులపై కేసులు పెడితే సహించేది లేదని హెచ్చరించారు. జర్నలిస్టుల్ని కించపరిచే విధంగా వ్యవహరించకుండా ప్రభుత్వ తీరుని మార్చుకోవాలని హితవు పలికారు. సమస్యల పరిష్కారం కోసం జర్నలిస్టులు ఐక్యంగా పోరాటాలు చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో 23,000 అక్రిడేషన్లు 9,000కు పడిపోయాయని చెప్పారు. ఇవి పునరుద్ధరణ చేసుకోవాలని తెలిపారు. అక్రిడేషన్ల విషయంలో ఇప్పటి వరకు జీవో విడుదల కాకపోవడం దారుణమని అన్నారు. ఈ విషయంలో సమాచార శాఖ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. అదేవిధంగా సోషల్ మీడియాను కట్టడి చేయవలసిన అవసరం ఉందని చెప్పారు. ఇందుకోసం విధి విధానాలు రూపొందించాలని సూచించారు. హెల్త్ స్కీమ్ కూడా సక్రమంగా అమలు కావటం లేదని అన్నారు. యాజమాన్యాల మీద ఉన్న ఆక్రోశం జర్నలిస్టులపైన చూపటం సరికాదని చెప్పారు. అర్హులైన జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టుల సమస్యలపై సుదీర్ఘంగా చర్చించే ఉద్దేశంతో ఈ నెల 23వ తేదీన ఒంగోలులో యూనియన్ రాష్ట్ర మహాసభలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. అనంతరం రాష్ట్ర council member P Bhaktavatsalaarao, electronic media రాష్ట్ర అధ్యక్షులు ఏచూరి శివ, APUWJ జిల్లా అధ్యక్షులు నాకుల్ మీరా, ప్రధాన కార్యదర్శి కె రాంబాబు, పల్నాడు జిల్లా కన్వీనర్ మురళి, అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి, కార్యదర్శి నాగరాజు, అర్బన్ అధ్యక్షులు కిరణ్, కార్యదర్శి ఫణీంద్ర తదితరులు ఐవి సుబ్బారావుని ఘనంగా సత్కరించారు. అదేవిధంగా రాష్ట్ర స్థాయి యూనియన్ నాయకులను కూడా జిల్లా కార్యవర్గ సభ్యులు సత్కరించారు.
వర్ధిల్లాలి ఐజేయు, వర్ధిల్లాలి APUWJ, వర్ధిల్లాలి APUWJ, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
నియోజకవర్గ అధ్యక్ష కార్యదర్శులు మరియు మంగళగిరి నియోజకవర్గ నాయకులు.
మన మురళీ గారు మాచర్ల, నాగరాజు గారు నర్సరావుపేట పల్నాడు జిల్లా.
జర్నలిస్టులు ఎదుర్కొంటున్న అపరిష్కృత సమస్యలు, తక్షణ సమస్యల పరిష్కారం కోసం ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర
అన్ని జిల్లాల్లో కార్యవర్గ సమావేశాలు నిర్వహించి జర్నలిస్టుల సమస్యలను తెలుసుకుని ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా గుంటూరు ఎల్వీఆర్ క్లబ్లో గుంటూరు జిల్లా కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి వచ్చిన మిత్రులందరూ ఈ జిల్లాలోని నాయకులు, అధ్యక్షులు మీరా గారు, మిగిలిన అందరూ కార్యవర్గ సమావేశంలో అన్ని అంశాలని చర్చించారు.
రాష్ట్ర స్థాయిలో జర్నలిస్టులందరికీ తక్షణం అక్రిడేషన్లు ఇవ్వాలని, అలాగే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినట్టు కూటమి ప్రభుత్వం ఇంటి స్థలంతో పాటు ఇంటి నిర్మాణ కార్యక్రమాన్ని కూడా చేపట్టాలని, ఇతర సమస్యల పరిష్కారం కోసం మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఈ అంశాల మీద స్పందించకపోతే ఈ నెల 23, 24, 25 తేదీలు ఒంగోలులో జరిగే రాష్ట్ర మహాసభలో భవిష్యత్ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. భవిష్యత్ కార్యాచరణని నిర్ణయించుకోవడం జరుగుతుంది. అలాగే ఈ రాష్ట్ర మహాసభల సందర్భంగా ఒంగోలులో 23వ తేదీన సోషల్ మీడియా విశ్వసనీయత అనే అంశంపైన ఒక సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సెమినార్కు రాష్ట్రంలోని ప్రముఖ దినపత్రికల ఛానల్స్ల ఎడిటర్లు, అలాగే జర్నలిజంలో నైపుణ్యత గల, ప్రావీణ్యత గల సీనియర్లను కూడా పిలిచి మాట్లాడించడం జరుగుతుంది. 23, 24వ తేదీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈ సమావేశ మహాసభ ప్రారంభానికి ఆహ్వానించాం. 25వ తేదీ సాయంత్రం క్లోజింగ్ ఫంక్షన్ కి ప్రతిపక్ష పార్టీకి చెందిన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. అలాగే సీనియర్ జర్నలిస్టులు కూడా సన్మాన కార్యక్రమాలు కూడా ఈ మహాసభలో ఉన్నాయి. ఈ మహాసభలో అన్ని రకాల సమస్యల మీద చర్చ జరుగుతుంది. చర్చ అనంతరం కొన్ని తీర్మానాలు చేసి భవిష్యత్ కార్యాచరణని రూపొందించుకోవడం జరుగుతుంది.